కర్నూలు బస్సు యాక్సిడెంట్ మర్చిపోకముందే చేవెళ్లలో మరో ఘోరం జరిగింది.
బస్ ప్రమాద ఘటనలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు.
అంతేకాదు, ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్టు చెప్తున్నారు డాక్టర్స్. ఇంకొంతమంది గాయపడ్డ వాళ్ళు వివిధ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. టిప్పర్ ఓవర్ స్పీడ్తో వెళ్లడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అంతేకాదు, ఓవర్ స్పీడ్తో పాటుగా ఓవర్ లోడ్ కూడా దీనికి కారణమని. టిప్పర్ పై ఉన్నటువంటి లోడ్కి టార్పలిన్ కవర్ కప్పకపోవడం కూడా ఈ ప్రమాద తీవ్రతను పెంచిందని చెప్తున్నారు. సరే, టిప్పర్ విషయం పక్కకు పెడితే ఆర్టీసీ బస్సులో కెపాసిటీ చూసినట్టయితే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్, ఇంకా ఎక్కువ చెప్పాలంటే యాభై మంది వరకు ఎక్కించవచ్చు. కానీ ఇవాళ ప్రమాదం జరిగిన టైంలో బస్సులో డెబ్బై రెండు మంది ఉన్నారు. బస్సులో కూడా ఎక్కువ మంది ఉండడమే ఈ ప్రమాద తీవ్రతను ఇంకా పెంచిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కెపాసిటీని మించి ప్రయాణికులు ఎక్కించుకోవడం బస్ డ్రైవర్ తప్పిదం కాదా? ఆ డిపో తప్పిదం కాదా? ఇంతమందిని ఎక్కించుకోకూడదు రూల్ ఉంది అని తెలుసు కూడా ఇలా బ్రేక్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇవన్నీ కూడా ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి క్వశ్చన్స్. చూడాలి మరి ఆర్టీసీ అధికారులు దీనిపై ఏం చెప్తారు.